జగన్నాథాలయంలో జగన్నాథుడికి ప్రతిరోజు కిచిడి ఎందుకు పెడతారో మీకు తెలుసా? తెలియకపోతే వెంటనే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వినండి. పూరి పట్టణంలో కర్మాబాయి అనేటువంటి భక్తురాలు ఉండేది. ఆమె మహా సాత్వికురాలు, స్వామివారికి మంచి భక్తురాలు. ఆమెకు జగన్నాథుడంటే ప్రాణం. ఆయన పైనటువంటి ఆరాధన, ప్రేమ అంతా మాటల్లో చెప్పలేనిది. ఆమె ప్రతిరోజు తెల్లవారగానే లేస్తుంది. స్నానం చేయకపోయినా, ముఖం కడుక్కోపోయినా ఒక్కొక్క ఇంటికి వెళ్ళి అడుక్కుంటూ జగన్నాథుడికి నైవేద్యానికి కావాల్సినటువంటి పదార్థాలను తెచ్చుకునేది. తానేం తినేకపోయినా సరే జగన్నాథుడి కోసం మాత్రం ఎంతో ప్రేమతో కిచిడి వండేది. ఆమె పడే కష్టం చూసి, ఆమె భక్తిని జగన్నాథుడు చూసి మంత్రముగ్ధుడయ్యాడు. అందుకే ఆయన ప్రతిరోజు ఒక చిన్న బాలుడి రూపంలో ఆవిడ దగ్గరికి వచ్చి, అమ్మ నాకు చాలా ఆకలేస్తుంది, నాకు కిచిడి పెడతావా అని ముద్దుగా అడిగేవాడు. కర్మాబాయి ఆ బాలుడి ఆకలి తీర్చడానికి ఎంతో మమకారంతో, స్నేహంతో, తల్లితనంతో కిచిడి తినిపించేది. ప్రతిరోజు ఉదయం ఆ బాలుడు వచ్చి ఆమె చేత కిచిడి తినిపించుకొని వెళ్ళిపోవడం ఆయనకు చాలా ఆనందంగా మారింది. ఒకరోజు ఆమె కిచిడి వండుతున్నప్పుడు ఒక సాధువు అటుగా వెళ్తూ అక్కడికి వచ్చి అన్నాడు, అమ్మా, నువ్వు స్నానం చేయకుండా, ముఖం కడుక్కోకుండా, పళ్ళు తోముకోకుండా దేవుడికి నైవేద్యం చేస్తున్నావు, ఇది సరికాదు. భక్తి మంచిదే కానీ ఆచారం పాటించాలి, ఇలా చేస్తే నీకు మర్యాద ఉండదు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ మాటలకు కర్మాబాయికి చాలా బాధ కలిగించాయి. నిజమేనా, నేను తప్పు చేస్తున్నానా అని ఆలోచించింది. తర్వాత రోజు స్నానం చేసి శుభ్రంగా తయారై కిచడీ వండడం మొదలుపెట్టింది. కానీ ఆ రోజు చాలా ఆలస్యమైపోయింది. ఆమెకు చాలా బాధ వేసింది. నా జగన్నాథుడు ఆకలితో ఉండిపోతాడేమో అని ఆలోచిస్తూ కంగారు పడసాగింది. అప్పుడే ఆ బాలుడు వచ్చాడు. అతనికి ఆకలి ఎక్కువ. స్వామి అతను నేరుగా ఆ పాత్ర దగ్గరికి వెళ్ళి కిచిడి తినడం ప్రారంభించాడు. తిని ఆనందంగా ముఖం మీద ఉన్న అన్నం మెతుకులు కూడా తుడుచుకోకుండా పరగెత్తుకుంటూ ఆలయానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పూజారులు దేవుడు పూజ చేయడానికి వెళ్ళినప్పుడు జగన్నాథుడి విగ్రహం ముఖం మీద అన్నం మెతుకులు కనిపించాయి. అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఇదా ఇలా జరిగింది అని అనుకున్నారు. అప్పుడు వారికి అర్థమైంది, ఆ బాలుడు ఎవరో కాదు, జగన్నాథుడే. దేవుడు భక్తుని మనసులోని ప్రేమను మాత్రమే చూస్తాడు కానీ ఆయనకు చెయ్యి శుభ్రంగా ఉందా, ఆ రూపం శుభ్రంగా ఉన్నదా అనేది కాదు. ఆ చెయ్యిలో ఉన్న భక్తి ఎంత పావనమో అది అదే ఆయనకి ముఖ్యం. ఈ అద్భుతాన్ని చూసిన ఆ సాధువులు కర్మాబాయికి ఇంటికి పరుగున వెళ్ళి క్షపా క్షమాపణ కోరారు. ఆమె భక్తిని గౌరవించారు. ఆమె కిచిడి ఎలా వండుతుందో నేర్చుకున్నారు. ఆ రోజు నుండి ఇప్పటి వరకు ఉదయాన్నే జగన్నాథుడికి కిచిడిని నైవేద్యంగా చేయడం పూరి ఆలయంలో ఒక అచంచలమైన సాంప్రదాయంగా మారింది. దీనివల్ల మనకి తెలిసిందేమంటే, దేవుడు ఆచారాన్ని కాదు ఆరాధన చూస్తాడు, రూపాన్ని కాదు హృదయాన్ని చూస్తాడు, మనలో ఎంత భక్తి ఉంది అని చూస్తాడు. ఈ కథ నచ్చితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మంది మిత్రులకు షేర్ చేయండి. శుభం.